హలో అండి అందరికీ, welcome back to our channel Drakshayani vlog. Video నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే నిన్న ఫ్రైడే బ్లాగు. మార్నింగ్ లేవంగానే ఇంకా త్వరగా లేసి పూజ చేసుకోవాలనేసి ఇంకా బయట అంతా కడిగేసేసి ఇల్లు కూడా తుడిచేసుకొని మొత్తంకి దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మా చిన్నోళ్ళు లేసే ఉన్నట్లేండి. ఇంకా పెద్దబాబు అయితే లేలేదు, వాడు నైట్ లేట్ అయిపోయిందండి, పడుకునేసరికి లెవెన్ అయిపోయింది. ఇంకా అందుకని లై లే ఎయిట్ థర్టీ నైన్కి అలా లేసాడు. ఇంకా లేచిన తర్వాత ఇంకా అంటే కొంచెం ఫీవరిష్గా ఉందనేసి నైట్ పడుకోలేదు సరిగ్గా, దగ్గు ఉంది బాగా. ఇంకా స్కూల్కి కూడా ఏం పంపించలేదు. ఇంకా ఆ రోజు మార్నింగ్ టిఫిన్ ఉగ్గాని చేసేసుకొని తినేసాము. ఇంకా అదేం షూట్ చేయలేదు. ఇంకా మధ్యాహ్నంకి అయితే టమాటా పప్పు బెండకాయ ఫ్రై చేసేసాను. ఇంక ఇక్కడ తిన్న తర్వాత ఇంకా మా వాళ్ళిద్దరు ఆడుతూ ఉన్నారు. ఇంక ఈయనైతే బండిని రిపేర్ చేసుకోవాలంట, కడుక్కోవాలంట. వాళ్ళ తమ్ముని దగ్గరికి కూడా రానియట్లేపా, నా బండిని నేను కడుక్కోవాలనేసి ఓ బ్రష్ చేసి తెగ రుద్దేస్తున్నాడు. ఏం ఆటలు ఆడతారో ఏమో, ఎంత జ్వరంలో ఉన్నా వాడైతే ఆటలు మాత్రం మానడు అసలు. చాలా యాక్టివ్గా ఆడుకుంటాడు. మో జ్వరం వచ్చింది కదా అని మూలగడం అలాంటిది అయితే ఏం లేదు. ఇంక ఏదైతే ఈవినింగ్ ఇంకా ఆ రోజు అయితే ఇంకా పిండికి దోశకి ఇడ్లీకి అయితే నానబెట్టేసాను. ఇంకా మినపప్పు పొట్టు మినపప్పు రెండింటికి కలిపి నానబెట్టేసాను. ఇటుపక్క రవ్వ అయితే నానబెట్టేసాను. ఇంకా అటుపక్క దోశ బియ్యం కూడా, ఇవైతే దోశ బియ్యం కూడా నానబెట్టేసాను. ఇంకా మన పిండి అదే మినపప్పు కడిగేసి మొత్తం పొట్టంతా వేరు చేసేసి ఇంకా దోశ ఫస్ట్ అయితే ఇడ్లీకి పప్పు అయితే వేసేసాను, గ్రైండర్లో మెదుగుతుంది. ఇంకొక పక్క రవ్వ పిండేసి పిండి పెట్టుకుంటాను ఒక సెరవలో. ఇంక ఇది మెదగంగానే ఇంకా దాంట్లోకి వేసేసి కలిపేస్తాను మొత్తము. ఇగో మెదిగిపోయింది, బాగా మెదుపు వస్తుందండి గ్రైండర్లోకి వేస్తే. మిక్సీకి వేస్తే అసలు ఇంత మెదుపు రానే రాదు పిండి. ఇంక ఇక్కడైతే రవ్వలోకి నానబెట్టి అదే పిండి వేసి పెట్టేసాను కదా, దాంట్లోకి ఒకేసారి దాంట్లోకి తోడేసేసుకొని కలిపేసుకొని పెట్టేసుకుంటాను. ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంకెందుకు వేరే దాంట్లోకి మార్చేయడం అనేసి. ఇంక ఇక్కడ అదే అయిపోయిన తర్వాత దోశకి దోశ బియ్యం నానబెట్టాను కదా, ఇంకా అదైతే వేసాను. ఇది ఇంకొకసారికి వస్తుంది, రెండు సార్లు పడుతుంది మొత్తానికి. మొత్తం మూడు సార్లు వేసుకోవాల్సి వస్తుంది గ్రైండర్కి. ఈ గ్రైండర్కి వేయడమేమో కానీ వేయడం, కడుక్కోవడం, తోడుకోవడం పెద్ద పని. గ్రైండర్ అంతా తీసేసి మళ్ళీ కడిగేసుకోవాలి, ఇదో పెద్ద టాస్క్ వేసినప్పుడల్లా. ఇంక అందుకే వేసినప్పుడు ఒకేసారి ఎక్కువ వేసేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, ఏం పాడవదు, ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ఉంటుంది టిఫిన్కి. ఇంక ఇదైతే ఇడ్లీది కడిపి మొత్తం కలిపేసి నానబెట్టి పక్క పెట్టేసాను. ఇంకా మా చిన్నోడు అయితే నిద్రపోతున్నాడండి. ఇంకా పెద్ద బాబు కోసం ప మధ్యాహ్నందే బెండకాయ ఫ్రై రైస్ ఒక్కటి వండేసాను. ఇంకా మధ్యాహ్నందే ఉంది పప్పు బెండకాయ ఫ్రై. ఇంకా బెండకాయ ఫ్రై వేసి తినిపించేసి పడుకోబెట్టేశాను. ఇంకా మా వాడికి దాంట్లో వేసే పల్లీలు అంటే బాగా ఇష్టం, అందుకని పల్లీలు కొంచెం ఎక్కువ వేస్తాను బెండకాయ ఫ్రైలోకి. ఇద్దరు పడుకున్నారండి, ఇంకా చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడే మనకు ఒక క్వాలిటీ టైం అనేది దొరుకుతుందేమో. పొద్దునుంచి వాళ్ళతో చేసుకుంటూ ఒకరు పడుకుంటే ఒకరు లేసే ఉంటారు, ఇద్దరిలో ఒకరినైతే సతాయించుకుంటూ ఉండాలి. ఇంకా అందులో స్కూల్ లేదు కాబట్టి మా పిల్లలు పెద్దోడు ఇంట్లోనే ఉన్నాడు, ఇంకా వాడితోనే టైం అంతా అసలు వాడు ఇంట్లో ఉంటే డబల్ టాస్క్ అవుతుంది, డబల్ పనులు అయిపోతాయి నాకు అన్నీ. ఇంకా పొద్దు నుంచి వాళ్ళని చూసుకుంటూ చూసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు కూడా వాళ్ళు పడుకున్నా కూడా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి.
వాళ్ళు వేసిన గిన్నెలని, వాళ్ళ బొమ్మలు ఆడుకుంటూ గిన్నెలు గిన్నెలతో ఆడుకుంటూ ఉంటారు కదా మా వాళ్ళు ఎక్కువ. ఇంకా అవన్నీ తీసి పెట్టి ఎక్కడ అక్కడ సర్దేసి మళ్ళీ ఒకసారి ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కదా. ఇదైతే ఇంకా తిన్న తర్వాత గిన్నెలన్నీ కడిగేసి పెట్టేశాను. ఇదండి ఇవాళ.